అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ తేదీ నుంచి ఇదేనండి ఫైనల్ డేటు. ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే జమ చేస్తున్నట్లు మనకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రైతులందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. ఇందులో ముఖ్యంగా మనకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులను విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఇక మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. వీడియో కిందనే ఉంటుంది లైక్ బటను. తప్పకుండా వీడియోనైతే లైక్ చేసేయండి. అలాగే లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియోనైతే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. తప్పకుండా లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చాయండి. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు రైతులందరికీ కూడా విడతల వారీగా కూడా అందిస్తామని చెప్పడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులనైతే విడుదల చేయాల్సి ఉందన్నమాట. ఇక ఇప్పటికే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులను దృష్టిలో ఉంచుకొని ఇటీవల మన ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు అయితే కురిశాయి. ఈ భారీ వర్షాలకి ఏంటంటే ఆయన మనకు పంటలు నష్టపోయినటువంటి దాదాపు లక్ష ఎనభై ఆరు వేల మంది రైతుల ఖాతాల్లోకి దాదాపు ఒక లక్ష పదిహేను హెక్టార్లలో పంటలు నష్టపోయారని, ఇక అటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద వారికి దాదాపు రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలనైతే విడుదల చేశారు. ఇక మొన్నటి నుంచి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి రైతుల ఖాతాల్లోకి. కేవలం పదకొండు జిల్లాల రైతులకు మాత్రమే ఈ యొక్క పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను కూడా విడుదల చేశారు. ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే ప్రస్తుతానికి రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతూ ఉన్నాయన్నమాట. ఇక ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు జమ అయిపోయిన తర్వాత నుంచి కూడా మనకు ఏదైతే వచ్చే నెల ఐదవ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులైతే విడుదల చేయనున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు జమ చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ అప్డేట్ను తీసుకొస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పటికే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు జమ అవుతూ ఉన్నాయండి. పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పంట నష్టపరిహారంతో పాటు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్లు అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి అక్టోబర్ ఐదో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి తొలి విడత ఏడు వేల రూపాయలనైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే అందజేస్తుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద ఏడు వేల రూపాయలు అయితే వస్తాయి. తర్వాత కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు చూసుకుంటే ప్రతి రైతుకు కూడా ఎవరైతే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి దరఖాస్తు చేసుకుని ఉంటారో ఆ రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క పదిహేడు విడతల డబ్బులనైతే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక పద్దెనిమిదో విడత నిధులనైతే అక్టోబర్ ఐదో తారీఖున అంటే మరొక వారం రోజుల్లో రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులైతే విడుదల చేస్తుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు విడుదల చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి మనకు అక్టోబర్ ఐదో తారీఖు నుంచి కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో ఆ రైతులకు, ఇప్పటికే పీఎం కిసాన్ డబ్బులు పొందుతున్న వారికి, అలాగే ఈకేవైసీ చేసుకున్న వారికి, అంటే గతంలో చాలా మంది ఏంటంటే ఈకేవైసీ చేసుకుని కారణంగా వారికి డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. ఇప్పుడు తాజాగా ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో ఆ ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతులందరికీ కూడా మనకి యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు ఈ యొక్క పదిహేడు విడతల డబ్బులు అయిపోయింది. ఇక పద్దెనిమిదో విడత కింద రెండు వేల రూపాయలనైతే కేంద్ర ప్రభుత్వం కూడా ఐదో తారీఖు నుంచి విడుదల చేస్తారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేలు, మొత్తం తొమ్మిది వేల రూపాయలనైతే ఒకేసారి రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. ఇక ఎవరైనా సరే ఇంకా ఈ పీఎం కిసాన్ కానీ అన్నదాత సుఖీభవ పథకానికి కానీ దరఖాస్తు చేసుకోకుండా ఉంటే తప్పకుండా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ని తీసుకొస్తూ ఉంటుంది. ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోవాలంటే మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం మరియు అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ జిరాక్స్, మీ యొక్క రేషన్ కార్డు, ఆధార్ కార్డులు జిరాక్సులు ఇవన్నీ తీసుకుని ఫోన్ నెంబర్ సహాయంతో మీరు మీ సేవా సెంటర్లో కానీ లేకపోతే రైతు సేవా కేంద్రంలో కానీ మీరు యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. కౌలు రైతులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చండి. కౌలు రైతులు ముందుగా సీసీఆర్సీ కార్డులకు దరఖాస్తు చేసుకోవాలి. రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు యొక్క కార్డుకు దరఖాస్తు చేసుకుంటే ఈ కార్డు అనేది వచ్చిన తర్వాత మీరు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకుంటే మీకు కూడా భూ యజమానులతో పాటు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకున్నటువంటి రైతులు ఉంటే తప్పకుండా అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా అప్లై చేసుకోండి. ఇక అప్లై చేసుకోవడమే కాకుండా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఏది ఏమైనా కానీ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే ప్రస్తుతానికి రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఈ నెల చివరి వరకు కూడా ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే జమ అవుతుంది. ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా జమ అవుతుంది. ఈ రోజు కూడా మరికొన్ని జిల్లాల వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఏది ఏమైనా కానీ ఎట్టకేలకు ఫైనల్ గా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల డబ్బులను వచ్చే నెల ఐదో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి తొలి విడత తొమ్మిది వేల రూపాయల విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల తొలి విడత తొమ్మిది వేల రూపాయలు అయితే విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు జారీ చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది అప్డేటు. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.